బీజేపీ నాయకులు కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గురించి కాంగ్రెస్ నాయకులు అనుచితంగా మాట్లాడటాన్ని ఖండిస్తూ బీజేపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, మండల అధ్యక్షులు పోంచెట్టి రాకేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మత రాజకీయాలు చేయటం ఎప్పటికైనా మార్చుకోవాలని, బండి సంజయ్ గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే చూస్తూ ఊరుకోమన్నారు. బండి సంజయ్ చేసిన అభివృద్ధి కనబడకుంటే సమాచార హక్కు చట్టం ద్వారా తెలుసుకోండి. రామయ్య అక్షితలు రేషన్ బియ్యం అన్నది మీరు కాదా అని ప్రశ్నించారు. బండి సంజయ్ని అడ్డుకోవడం మీ తాత తరం కూడా కాదని బీజేపీ నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు చింతకుంట గంగాధర్, అంబాల శ్రీకాంత్, అయోధ్య పరశురాములు, ముప్పిడి సత్తయ్య, జోరుగాయి తిరుపతి, చింతకుంట సాగర్, మెంగని శ్రీనివాస్, పెరుక రంజిత్, సిరికొండ తిరుపతి, మేడిశెట్టి శ్రీహరి, చిరుమల ప్రేమచారి తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి వారు ఏం మాట్లాడారు అనేదాన్ని మీరు శ్రద్ధతోని వింటే మీకు అర్థమవుతుంది. వారు ఎటువంటి తప్పు కూడా వారు మాట్లాడలేరు. బండి సంజయ్ కుమార్ గారికి సభ్యత నేర్పే స్థాయి మీకు లేదు అని చందుర్తి మండల భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ఇవాళ మీకు విన్నవించుకుంటున్నాం. మరి ఇంకొకటి, రాజకీయాల కోసం బీజేపీ అనేది మతాన్ని వాడుకుంటుంది అని మీరు చేసిన వ్యాఖ్యలను మేము బేషరతుగా వ్యతిరేకిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కన్నా దౌర్భాగ్యమైన పార్టీ భారతదేశంలో లేదు. మతాల మధ్యలో చిచ్చును పెట్టి రాజకీయ పబ్బం కలుపుకునే ఏకైక పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ. మొన్నటికి మొన్న కూడా దేశమంతా చూసింది మీ చర్యను. 17 మంది లాయర్లను సుప్రీంకోర్టులో 17 మంది లాయర్లను అయోధ్య రామ మందిరానికి వ్యతిరేకంగా మీ పార్టీ కాదా పెట్టించిందని మేము మండల శాఖ తరఫున ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మరి శ్రీరాముని యొక్క, అయోధ్య శ్రీరాముని యొక్క అక్షింతలు గ్రామ గ్రామాన మా మహిళా తల్లులు, మా సోదరి మనులు కళ్ళకద్దుకొని అక్షింతలు తీసుకుంటే మరి ఒక విధవ మాట్లాడతాడు ఆ అక్షింతల గురించి, వాటిని రేషన్ బియ్యం అని. మీ ఇంట్లో మీ తల్లినో చెల్లినో అక్కనో అడగండి, రేషన్ బియ్యం అంటే ఏంటి, అక్షింతలు అంటే ఏంటి అని మీకు వివరించి చెప్తారు. మరి చిన్నప్పుడు బడికి పంపకపోవడం వల్ల అజ్ఞానంతో ఈ మాటలన్నీ మీరు మాట్లాడతారు. మరి అదేవిధంగా ఎంపీ గారు బండి సంజయ్ గారు కరీంనగర్ పార్లమెంటుకు నిధులు తేలేదని మరి ఇంకొక వ్యక్తి అంటాడు. మీకు సభ్యత ఉంటే, మీకు రాజకీయ పరిజ్ఞానం ఉంటే రైట్ టు యాక్ట్ అనేది ఉంటుంది, సమాచార హక్కు చట్టం ఉంటుంది. ఒక 110 రూపాయలు చెల్లిస్తే మీరు ఆ హక్కు చట్టం ద్వారా బండి సంజయ్ గారు ఏ గ్రామానికి, ఏ నియోజకవర్గం మొత్తంలో ఏ నియోజకవర్గానికి, ఏ గ్రామానికి, ఏ మండలానికి ఎన్ని తెచ్చారు నిధులు అనేది అలా పూర్తిగా రాసి ఉంటాయి.
అందులో మీ పొన్నం ప్రభాకర్ మాజీ ఎంపీ ఉండే, ఆయన పీరియడ్లో ఎన్ని నిధులు తెచ్చిండు? ఇప్పుడు ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు ఎన్ని నిధులు తెచ్చిండు? అరే నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే రైట్ టు యాక్ట్ కింద కట్టి ఆ డీటెయిల్స్ తీసుకొచ్చి ప్రెస్కు రిలీజ్ చేయరా వెదవా, నీకు అప్పుడు తెలుస్తుంది. 12,000 కోట్లు తీసుకొచ్చిండు, ఒక్క రూపాయి కూడా తక్కువ చేసిండుంటే మేము దేనికంటే దానికి చర్చకు సిద్ధం. మీ పొన్నం ప్రభాకర్ కన్నా రూపాయి ఎక్కువనే తెచ్చిండు ఆ డెవలప్మెంట్ కానీ సంక్షేమాన్ని కానీ. తెలివి తక్కువ వెదవా, నీకు పార్లమెంట్ సభ్యుడైన సంజయ్ని విమర్శించే స్థాయి అనేది మహిళలు మిమ్మల్ని ఉంచుతుర్రా. మీరు అంటారు రాములవారి గుడి అంటే బీజేపీ దాని. మీకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది? 70 ఏళ్ళ నుంచి రాములవారి గుడి కట్టనీయలే. ఇప్పుడు మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ ధర్మం కోసం, భారతీయ జనతా పార్టీ బాజాప్తా హిందూ ధర్మం కోసం, దేశం కోసం, nation first party next individual last అని మా పార్టీ సిద్ధాంతం. నిజంగానే మీకు అది ఉందా? 17 మంది లాయర్లను పెట్టి రామాలయం కాకుండా అడ్డుకున్నది మీరు కాదా? అప్పటి ప్రభుత్వం కాదా? నిజంగానే మీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే ఆనాడు కట్టడానికి ఆస్కారం లేదా? ఏం చేసిర్రు మీరు? మీ దగ్గర అది లేక ఒకడు అంటాడు ఇవి రేషన్ బియ్యం, ఇవి రేషన్ బియ్యం తలవా అక్షంతలు కాదని. అక్షంతలకు రేషన్ బియ్యం, బీపీటీ బియ్యం, ఇవన్నీ జైశ్రీరామ్ బియ్యం ఉంటాయా? ఎవైనా అక్షంతలే, దేవుని అక్షంతలు అక్షంతలే. అది ఇంగితగానం తెలిసి ఉంటే, హిందూ ధర్మంలో తెలిసి ఉంటే మీకు అది అర్థమవుతుంది. మీకు తెలిసి తెలియక ఇంత ఎక్కడనో ఇంత కళ్ళాగచ్చి మాట్లాడరు కాదురా కనకరాజు. నువ్వు ఏదైనా ఉంటే తెలుసుకొని మాట్లాడు. మీ ఇంటికాడ మీ అవ్వనో అక్కనో చెల్లెనో అడిగి చూడు, ఇవి అక్షంతలా రేషన్ బియ్యమా ఇవన్నీ చెప్తారు. నువ్వు ఎక్కడనో కొమ్ము కాసుకుంటా నువ్వు పిసపిస చేస్తే మేము ఊకోం. మా పార్టీ యువకులు కార్యకర్తలు తరిమి తరిమి కొడతారు సుమా. ఇక మన స్థానిక శాసనసభ్యులు అంటారు కొండగట్టు, మన కొండగట్టుకు కానీ వేములవాడకు కానీ ఆ నిధులు తేలేదు అని ఏది అప్పటి మా పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు చెప్పిర్రు. కేసీఆర్ గారికి బహిరంగ లేఖ రాసిర్రు, నిధుల ప్రసాదం స్కీమ్ కింద ఒక లెటర్ రాస్తే మా మోడీ గారితో ప్రసాదం స్కీమ్ కింద ఫండ్స్ పట్టుకొస్తాం కొండగట్టు కానీ వేములవాడ కానీ అని. అప్పటి తెలివితక్కువ ముఖ్యమంత్రికి కేసీఆర్ గారు లెటర్ రాయలే. నిజంగానే మీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు కూడా మీ ముఖ్యమంత్రితో లెటర్ రాయించుర్రి. తక్షణమే మా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రసాదం స్కీమ్ రిలీజ్ చేయడానికి మా పార్లమెంట్ సభ్యులు రెడీ. దానికి దేనికైనా కొట్లాడి తెచ్చినందుకు మేము రెడీ ఉన్నాం. అది మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఇమీడియట్లీ లెటర్ రాయాలని మేము బేషరత్గా డిమాండ్ చేస్తా ఉన్నాము. మా భారతీయ జనతా పార్టీ మా బండి సంజయ్ ఎంపీ గారిని ఏమన్నా అంటే ఊరుకోం, కాంగ్రెస్ గారు తరిమి తరిమి కొడతాం, మేము ఊరుకునే ప్రసక్తే లేదని సభాముఖంగా డిమాండ్ చేస్తాం.